భార్యాభర్తల మధ్య ఎంత వయసు తేడా ఉండాలి? మన హిందూ సాంప్రదాయాల ప్రకారం పెళ్లి ఎంతో గౌరవప్రదమైనది అని చెబుతూ ఉంటారు. అయితే పెళ్లికి కూడా సరైన వయసు వచ్చినప్పుడే పెళ్లి చేయాలి అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుత కాలంలో యువత చదువులు, ఉద్యోగాలు, జీవితంలో స్థిరపడడం గురించి ఆలోచిస్తూ పెళ్లి వయస్సు దాటిపోతున్న సమయంలో పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అదే విధంగా వయసులో తమ కంటే పెద్దవారైన అమ్మాయిలను కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్న సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో అమ్మాయిలు తమ కంటే వయసు ఎక్కువగా ఉన్న అబ్బాయిలను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. మరి అబ్బాయి అమ్మాయి పెళ్లికి సరైన వయసు ఎంత, ఇద్దరి మధ్య ఎంత తేడా ఉండాలనే విషయానికొస్తే సైన్స్ ప్రకారం అమ్మాయి లేదా అబ్బాయి శరీరంలో హార్మోన్లలో మార్పు కలిగినప్పుడు వారిలో లైంగిక కోరికలు కలుగుతాయి. అయితే అమ్మాయిలలో 7 నుండి 13 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు హార్మోన్లు మార్పు కలుగుతుందని, అదే అబ్బాయిలలో 9 నుండి 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు హార్మోన్లలో మార్పులు వస్తాయని చెబుతుంది. ఈ ప్రకారం అమ్మాయిల పెళ్లి వయసు 18 సంవత్సరాలు, అబ్బాయిల పెళ్లి వయసు 21 సంవత్సరాలుగా నిర్ధారించింది. ఇక పెళ్లి చేసుకునే వారి మధ్య కూడా 3 లేదా 5 సంవత్సరాల వయసు వ్యత్యాసం ఉండాలని, ఇలా ఉన్నప్పుడే వారి దాంపత్య జీవితం కూడా మంచిగా కొనసాగుతుంది. ఇక పెళ్లి చేసుకునే అమ్మాయి తనకంటే వయసులో పెద్దవారైన అబ్బాయిని పెళ్లి చేసుకున్నప్పుడే వారి ఆలోచన విధానాలు, వారి దాంపత్య జీవితం కూడా బాగుంటుందని నిపుణులు చెబుతూ ఉన్నారు.